ప్రపంచవ్యాప్తంగా రాజకీయ కోణాల్లో చూసుకున్నా కానీ ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి, అట్లాగే అల్లకల్లోలం అయిపోయినటువంటి పరిస్థితి. నేపాల్లో ఈ సోషల్ మీడియా బ్యాన్ చేసినందువలన అల్లకల్లోలం ఏర్పడేటటువంటి పరిస్థితి, అనేకమైనటువంటి ప్రధానులు రాజీనామా చేసినటువంటి పరిస్థితి. ఇది చంద్రగ్రహణం ప్రభావమే అంటున్నారు. దానిలో విషయాల్లోకి వెళ్తే ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా ఉన్నాయి. సోషల్ మీడియాపై నిషేధం విధిస్తూ నేపాల్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చివరకు ఆ దేశాన్నే కుదిపేస్తుంది. ఆ దేశ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. మరోవైపు ఫ్రాన్స్లోనూ కూడా బ్లాక్ ఎన్విరీథింగ్ ఉద్యమం క్రమంగా ఉధృతమవుతోంది. ఆ దేశ ప్రధాని ఫ్రాంకోయిస్ బేరేపై విపక్షాలు తీసుకొచ్చినటువంటి అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో ఆయన సోమవారం నాడు పదవి నుంచి తప్పుకున్నారు. ఇక థాయిలాండ్, జపాన్ ప్రధానులు షిన్ వత్రా, షిగేర్ ఇషిబాలు కూడా రాజీనామాలు చేశారు. జపాన్ పార్లమెంటు ఎన్నికల్లో అధికార కూటమి ఓటమి చవిచూసి బలం కోల్పోయింది. దీంతో ఇషిబా రాజీనామా చేయాలనే ఒత్తిడి సొంత పార్టీ నుంచి ఎదురవడంతో ఆయన తప్పుకున్నారు. 2 రోజుల వ్యవధిలోనే 4 దేశ ప్రధానులు రాజీనామా చేయడంతో ఇదంతా ఆదివారం నాడు సంభవించినటువంటి చంద్రగ్రహణం ప్రభావము అని సోషల్ మీడియాలో తెగ ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇంకా ప్రముఖ వ్యాపారవేత్త హర్ష గోయాంక ఎక్స్ ట్విట్టర్ వేదికగా పెట్టినటువంటి ఓ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఇది చర్చనీయాంశం అవుతుంది. చంద్రగ్రహణం ప్రభావంతో గత 2 రోజుల్లో జపాను, ఫ్రాన్సు, నేపాల్, థాయిలాండ్ ప్రధానులను జనం ఇంటికి పంపించేశారు, సాగనంపారు. అందరి చూపు త్వరలోనే ఏర్పడబోయే సూర్యగ్రహణం మీదే ఉంది. తదుపరి రాజీనామా ఓ పెద్ద కషాయి నేతదే కావచ్చు అని అంటూ ట్వీట్ చేశారు ఆయన. ఆయన చేసినటువంటి ట్వీట్ పరోక్షంగా ప్రధాని నరేంద్ర మోదీని టార్గెట్ చేసినట్టు ఉంది. ఈ ట్వీట్పై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. ఓ నెటిజన్ అయితే ఆ వ్యక్తి మోదీ కావచ్చు అని రిప్లై వచ్చాడు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.